Pass Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
కానీ అది కూడా ఇజ్రాయెల్ దగ్గర టెక్నాలజీ ఉందంట. మొబైల్ ఆఫ్ చేస్తే పెడితే కూడా టెక్నాలజీ మీ మొబైల్ని ట్రాక్ చేస్తారంట వాళ్ళు.
So Israel is super duper smart.
టెక్నాలజీలో వాళ్ళని, అది కాకుండా ఇంటెలిజెన్స్లో మొసాద్ లాంటి ఏజెన్సీని ఈవెన్ అమెరికన్ సిఐఏ పనికిరాదు.
కొట్టేవాళ్ళు లేరు. Got it.
They are super. ఇప్పుడు కాదు, ఫస్ట్ టైం కాదు. వాళ్ళ మ్యూనిక్ ఒలింపిక్స్లో పదకొండు మంది అథ్లీట్స్ని చంపిన వాళ్ళు ఎనిమిది మంది వచ్చి చేశారు. మెయిన్ టెర్రరిస్ట్ ఎనిమిది మందిని వాళ్ళు చంపారు. తర్వాత ఒక్కరినైతే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళి బ్రెజిలియన్ జంగిల్ వెళ్ళి కొట్టారు. ఆలోచించండి, మొసాద్ is చాలా సూపర్. వాళ్ళు చాలా ప్లేసెస్లో అసాసినేషన్ చేశారు ఇలా ఎనిమీస్ మీద అనమాట. ఇజ్రాయెల్ ఎనిమీస్ ఎక్కడకుండా వాళ్ళ మీద చేశారు. అది కాకుండా ఇప్పుడు జరిగిన మొన్న దాంట్లో ఫస్ట్ వీళ్ళ ఆర్మీ చీ లీడర్షిప్ మొత్తం కొట్టేశారు, న్యూక్లియర్ సైంటిస్ట్ని చంపేశారు. దీనికన్నా ముందు కూడా చేశారు, ఈవెన్ యూఎస్ చేశారు. సొలైమానీ బాంబింగ్ ఒకటి ఉండే, ఫేమస్ బాంబింగ్ ఒకటి, అక్కడ కూడా వాళ్ళు చేసింది అదే. ఇప్పుడు మన హెజ్బుల్లా బాంబింగ్ చూసాం. హెజ్బుల్లాది మీటింగ్ జరుగుతున్నప్పుడు నస్రుల్లాని కొట్టారు. అది కూడా బంకర్ మూడు ఫ్లోర్ల కింద, బంకర్ బస్టర్ బాంబ్ అంటారు దాన్ని. అంటే బా బాంబు పైనుంచి డ్రిల్ చేసుకుంటూ పోతుంది, డ్రిల్ చేసి వెళ్ళి కింద ఎక్కడ ఉందో అక్కడ వెళ్ళి కంప్లీట్ బ్లాస్ట్ అయిపోతుంది అనమాట. షాక్తో చనిపోతారు, మంటలేమి ఉండదు. Even నస్ Nasrallah body అట్లనే దొరికింది intact.
So mastermind is Israel.
He died of shock. Israel మనకు అదే బాంబు బాలాకోట్లో ఇచ్చారు. బాలాకోట్ బాంబింగ్ భారతదేశం చేసినప్పుడు మన పుల్వామా అటాక్ తర్వాత we did Balakot, వాళ్ళ టెర్రరిస్ట్ గ్రూప్ మీద అటాక్ చేసాం పాకిస్తాన్లో. మనకు వాడిన బాంబ్ బంకర్ బస్టర్ బాంబ్. ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర ఆ బాంబులు లేవు అన్నప్పుడు మనం ఇజ్రాయెల్కి ఇచ్చాం, మన దగ్గర మ్యానుఫ్యాక్చర్.
Sir, ఇప్పుడు అదే అడగబోతున్నాను సార్. ఇప్పుడు ఇండియాకి diaspora is there with Israel and Iran. And తెలియకుండానే ఇందాక కూడా మీరు అంటున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్లో మనం తెలియక ఇరాన్ సపోర్టెడ్ హమస్ గ్రూప్స్ని మనం కూడా టెర్రరిస్ట్ కాదు అనుకుంటూ, but we're still supporting there. India ఇద్దరికీ తెలిసిన నేషన్ అవ్వడం వల్ల, suppose if India has to take a stand, ఎవరికి సపోర్ట్ చేస్తుంది ఇండియా? ఎవరికి సపోర్ట్ చేస్తే నష్టం? న్యూట్రల్గా ఉన్నా కూడా ఒక రకంగా కత్తి మీద సాములానే ఉంది ఇండియా పరిస్థితి. అసలు what is the future prediction for India? ఎవరికి సపోర్ట్ చేయాలి? చేస్తే ఎవరికి మంచిది? చేయకపోతే ఏం జరగబోతోంది?
ఇద్దరికి బ్యాలెన్స్ చేయాల్సి వస్తుందండి. మనకు ఎప్పుడైనా పాజిటివ్ రిలేషన్షిప్ ఇజ్రాయెల్తోనే ఉంది. దానికోసం మొన్న ఎస్సీఓ ఒక బాడీ ఉంది, మన బ్రెజిల్, చైనా వీళ్ళందరూ ఉన్న సోవియట్ యూనియన్ ఉన్న ఒక బ్లాక్ ఉంది ఒకటి. అక్కడ మొన్న ఒక రెజల్యూషన్ పాస్ చేశారు ఇజ్రాయెల్ వ్యతిరేకంగా. భారతదేశం దాని నుంచి బయటకు వచ్చేసింది. Resolution we didn't accept it,
So ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా భారతదేశం లేదు, First point.
లేదు. Second, ఇరాన్తో కూడా మనం ఫ్రెండ్షిప్ పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇరాన్కి ఏం కావాలంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ వైపు నుంచి ఎవరు రావట్లేదు. ఇప్పుడు చూడండి, ఈ వార్లో ఒక్క దేశం కూడా ఒక్క దేశం ఇంక్లూడింగ్ పాకిస్తాన్ వాళ్ళ వైపు రావట్లేదు.
ఇరాన్ సపోర్టెడ్ హమాస్ గ్రూప్స్ని ఇండియా ఎందుకు సపోర్ట్ చేస్తుంది సార్ మరి?
ఇండియా సపోర్ట్ చేయట్లేదు, ఇండియా కండమ్ చేయట్లేదు. We are not declared them as a terrorist group. Problem ఎక్కడ వస్తుందంటే షియాస్, మన దగ్గర ఉన్న షియాస్, కశ్మీర్ వైపు షియా పాపులేషన్ ఎక్కువ. మీరు లే లదాఖ్కి వెళ్తే, లదాఖ్ ఒక యూనియన్ టెరిటరీగా తీసుకుంటే లదాఖ్లో రెండు పీస్ రెండు పీసులు ఉన్నాయి. ఒకటి నేను ఒక వన్ ఇయర్ ముందు వెళ్ళాను అక్కడికి. ఒకవైపు లే వైపు బుద్ధిస్ట్ ఉంటారు, వేరే కార్గిల్ వైపు లద్దాఖ్ది మొత్తం షియా ముస్లిమ్స్ ఉంటారు. మీరు అక్కడ వెళ్తే కాఫీ షాప్లలో, రెస్టారెంట్లలో, హెయిర్ కటింగ్ సెలూన్లలో అంత ఖొమేనీ ఫోటో కనిపిస్తుంది మీకు. They are Shias. ఇప్పుడు నిన్న అడిగారు చాలామంది నా దగ్గర, సురేష్ గారు ఈ కశ్మీర్కి కశ్మీర్ నుంచి వెళ్ళారా చాలామంది అంటున్నారు ఇరాన్కి చదువుకోవడానికి అన్నారు. నేను చెప్పాను కరెక్ట్, మిగతా ఎవరైనా ఇండియా నుంచి యూఎస్కి వెళ్తారు, యూకేకి వెళ్తారు, యూరోప్కి వెళ్తారు, కెనడాకి వెళ్తారు, ఆస్ట్రేలియాకి వెళ్తారు, కానీ ఇరాన్కి చదువుకోవడానికి ఎవరు వెళ్ళారు? నిన్న మొత్తం పెద్ద గొడవ రాత్రి కదా, మమ్మల్ని అందరిని ఎవాక్యుయేట్ చేయండి ఇక్కడ నుంచి అని చెప్పి. అప్పుడు నేను కనుక్కున్నప్పుడు తెలిసిపోయింది వీళ్ళంతా కశ్మీర్ నుంచి వెళ్ళిన వాళ్ళు, షియా ముస్లిమ్స్.
ఓ సో ఇండియాకి ఆ రకంగా కూడా కనెక్షన్ ఉంది.
అక్కడ ఒక కనెక్షన్ ఉందన్న మనకి.
ఓకే.
సో కశ్మీర్లో గొడవ జరిగినప్పుడు మొన్న కూడా Khamenei, the same Khamenei statement ఏమి ఇచ్చారంటే, Kashmir is a disputed territory, ముస్లిమ్స్ని కశ్మీర్ భారతదేశం దగ్గర నుంచి గుంజుకోవాలని స్టేట్మెంట్ ఇచ్చారు Khamenei,
ఓకే.
రిలీజియస్ యాంగిల్ నుంచి. కానీ మనం దాన్ని లైట్గా తీసుకున్నాం, we just condemned it. ఆయన తర్వాత దాని గురించి మాట్లాడలేదు, ఏదో ఒక రోజు జోష్లో చెప్పేసిండు అంతే. అదే టైంలో మనకి చాబార్ ఫోర్ట్ అని ఒక పోర్ట్ ఉంది ఇరాన్లో. మన ఆ పోర్ట్ని కాంట్రాక్ట్లో తీసుకున్నాం, అంటే అవుట్సోర్సింగ్లో తీసుకున్నాం మనం. మనకు అక్కడ ఒక ఆరు బర్త్స్ ఇచ్చారు వాళ్ళు. చాలా క్రూషియల్ అది, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఎంటర్ కావడానికి పాకిస్తాన్ నుంచి వెళ్ళకుండా మనకు వెళ్ళడానికి ఒక రూట్ అది చాబార్ ఫోర్ట్. మన అక్కడ చాలా వేల కోట్లు, ఆల్మోస్ట్ వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు పెట్టి ఆ పోర్ట్ని డెవలప్ చేస్తున్నాం. ఇరాన్ దగ్గర డబ్బులు లేవు. శాంక్షన్స్ వచ్చిన తర్వాత, యుఎస్ శాంక్షన్ పెట్టిన తర్వాత ఇరాన్ ఓపెన్లీ వాళ్ళ ఆయిల్ అమ్మలేకపోతున్నారు ఇప్పుడు, రష్యా చేస్తున్నట్లని యుక్రెయిన్ వార్ తర్వాత. కొన్ని రోజులు మనం కూడా కొనుక్కున్నాం ఇరాన్ దగ్గర నుంచి, క్రూడ్ ఆయిల్ కొనుక్కున్నాం. కానీ దాని తర్వాత మళ్ళీ పేమెంట్ ప్రాబ్లం వచ్చింది. యుఎస్ అన్నారు బ్యాంకింగ్ సిస్టమ్ పనిచేయదు, ఇరాన్తో మీరు డీల్ చేసుకుంటే డీల్ చేసుకోండి అని. సో కొన్ని రోజులు మన దగ్గర రూపీ ట్రేడ్ చేసుకున్నారు, రూపీ ట్రేడ్. దాని తర్వాత బార్టర్ ట్రేడ్ పెట్టుకున్నారు, మీరు మాకు బియ్యం ఇవ్వండి, మేము మీకు ఫ్యూయల్ ఇస్తామని, ప్యూర్ క్రూడ్ ఆయిల్ ఇస్తామని. సో రెండు వైపు నుంచి మీరు అడిగిన ప్రశ్నకి మనకి ఇరా ఇజ్రాయెల్ చాలా కావాలి మనకి టెక్నాలజీ వైపు, మన వెపన్స్ అన్నీ మన దగ్గర. మొన్న జరిగిన పాకిస్తాన్ మీద జరిగిన దాడిలో మూడు మేజర్ వెపన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేది ఇజ్రాయలీ కంపెనీస్, భారతదేశంలో జాయింట్ వెంచర్గా.
ఇజ్రాయెల్ నుంచి. Got it sir.
దాంట్లో ఒకటి హైదరాబాద్ కూడా ఉంది, పేరు చెప్పకూడదు, హైదరాబాద్ కూడా ఉంది ఒకటి, ఒకటి బెంగళూరులో ఉంది. సో వాళ్ళ వెపన్స్ మనం వాడుకుంటున్నాం, వాళ్ళతో జాయింట్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఉండాలి లాంగ్ టర్మ్.
కాబట్టి ఇజ్రాయెల్తో ఫ్రెండ్షిప్ మనకు అవసరం.
ఎందుకంటే ఈ అయతోలా ఎప్పుడు పోతాడో తెలియదు, ఇప్పుడు కనిపించలేదు అంటున్నాం, మూడు నాలుగు రోజు కనిపించట్లేదు, ఎక్కడున్నా ఎవరికి తెలియదు, ఈ రెజ్యూమ్ ఎప్పుడు పోతుందో తెలియదు.
వీళ్ళేమంటున్నారంటే యుఎస్ ఇరా ఇజ్రాయెల్ ఇద్దరు అంటున్నారు రెజీమ్ చేంజ్ అంటే అక్కడ ఉన్న గవర్నమెంట్ని మార్చడానికి మాకేం ఇంట్రెస్ట్ ఏం లేదు, కానీ ఇరాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉండకూడదు, అది మా అల్టీరియర్ ఎయిమ్. వాళ్ళు న్యూక్లియర్ వెప్ టెక్నాలజీ పీస్ఫుల్ యూస్కి వాడుకుంటే మాకు ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు వెపన్ గ్రేడ్కి వస్తే మేము వాళ్ళని కొట్టుపడేస్తాం. అదేం ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు ఏమైపోయిందంటే లాస్ట్ మూడు రోజుల్లో ఎస్పెషలీ లాస్ట్ నైట్లో చాలా మటుకు ఇరాన్ మీద మేజర్ టౌన్స్ మీద ఎస్పెషలీ తెహరాన్ కానివ్వండి, ఇంకోటి ఇస్ఫహాన్ అని చెప్పి వాళ్ళకి పెద్ద టౌన్ ఉంది. ఇన్ఫాక్ట్ ఇస్ఫహాన్కి హైదరాబాద్కి పెద్ద కనెక్షన్ ఉంది. ఇక్కడ మన వాళ్ళు ఈ పర్షియా నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారు, ఇంక్లూడింగ్ నిజామ్స్, కంప్లీట్ డైనస్టీ అక్కడి నుంచి వచ్చారు, అసఫ్జాయి. సో వాళ్ళు ఈ హైదరాబాద్ మీరు ఎయిర్ నుంచి ఒక హెలికాప్టర్లో వెళ్ళి మీరు చార్మినార్ దగ్గర నుంచి ఒక షాట్ తీసుకొని అదే షాట్ మీరు ఇరాన్ ఇస్ఫహాన్ టౌన్ నడిమిట్లలో తీసుకుంటే రెండు సేమ్ ఉంటుంది. సో ఇస్ఫహాన్ హైదరాబాద్ మోడల్ చేసింది ఇస్ఫహాన్ మీద అనమాట. సో ఇస్ఫహాన్లో పెద్ద న్యూక్లియర్ ఫెసిలిటీ ఒకటి ఉంది, ఇంకోటి ఫరాల్ చెప్పి ఇంకో ప్లేస్లో ఒక న్యూక్లియర్ ఫెసిలిటీ ఉంది. ఇదంతా మౌంటైన్స్ కింద ఉంది. దాన్ని ఇజ్రాయెల్ కొడుతున్నారు రెగ్యులర్గా ఇప్పుడు. అది కాకుండా వీళ్ళ దగ్గర ఉన్న నలభై వేలు అన్నారు ఫస్ట్, లక్ష మిసైల్స్ ఉన్నారు, దాన్ని మళ్ళీ డిగ్రేడ్ చేసి అరవై అన్నారు, మళ్ళీ నలభై అన్నారు, ఇప్పుడు ఇరవై అంటున్నారు. ఇప్పుడు ఇరాన్ దగ్గర బహుశా ఉన్నది ఒక పదిహేను వేల మిసైల్స్. దాన్ని కూడా లాంచర్ మీద పెట్టినప్పుడు నిన్న కూడా చూసాం మనం చాలా మటుకు వీడియోలు, ఇజ్రాయెల్ కొట్టారు లాంచర్ మీద. ఎందుకంటే ఇది దీవాళీ పటాకాలు కాదు కదా, ఏదో బాటిల్లో పెట్టి పంపించడానికి పైకి లాంచర్లు కావాల్సి వస్తుంది. మొబైల్ లాంచర్స్ ఉంటుంది, ఫిక్స్డ్ లాంచర్స్ ఉంటుంది. మొబైల్ లాంచర్స్ ట్రాక్ చేయడానికి డిఫికల్ట్ ఉంటుంది. పెద్ద లారీస్ ఉంటుంది, పెద్ద లారీ మీద ఒక మిసైల్ ఇట్లా పెట్టుకొని దాన్ని టిల్ట్ చేసి ఫైర్ చేస్తారు. సో దాన్ని ఆ టైం దొరుకుతుంది మీకు హాఫ్ అన్ అవర్. వీళ్ళు పైనుంచి శాటిలైట్లో చూసుకుంటూ కూర్చున్నారు ఇజ్రాయలీ. ఇమ్మీడియట్గా వాళ్ళు వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ చెప్తారు దీన్ని వెళ్ళి కొట్టరంటారా అని చెప్పి.
Got it sir.
నిన్న అదే జరిగింది అన్నమాట చాలా చోట్ల. సో వాళ్ళని డిగ్రేడ్ చేస్తున్నారు ఇరాన్ని. ఒక టైం వస్తుంది, ఇంకో వారం తర్వాత, పది రోజుల తర్వాత ఇరాన్ దగ్గర మిసైల్స్ ఉండవు. అప్పుడు ఏం చేస్తారు? అదే టైం ఇజ్రాయెల్ కంప్లీట్గా దానికోసం నిన్న కూడా చూడండి, they had absolute run on Tehran. Even President Trump చెప్పారు, వెకేట్ టెహరాన్ ఇమీడియట్లీ, తెహరాన్ ఖాళీ చేయండి. వాళ్ళ మీడియా మనలాంటి దూరదర్శన్ లాంటి అవుట్పుట్ ఒకటి ఉంది వాళ్ళకి అక్కడ, దాని మీద దాడి చేశారు. లైవ్గా చూపించారు నేను రాత్రి చూడండి, ఒక లేడీ న్యూస్ చదువుతున్నప్పుడు లైవ్గా నైన్ పిఎం బులెటిన్ కొట్టారు వాళ్ళు ఆ టైంలో కరెక్ట్గా. సో ఇజ్రాయెల్ ఏంటంటే టోటల్ డామినెన్స్. ఇప్పుడు ట్రంప్ కూడా సపోర్ట్ చేయాల్సి వస్తుంది ట్రంప్కి, వేరే వాళ్ళకు కూడా ఇంకా they have no other choice యూఎస్కి. ఇప్పుడు
సో ఎలా అయితే ఇరాన్ వెపన్స్కి ఇంకా మా దగ్గర అయిపోయాయి, అయిపోతున్నాయి అని చెప్పే స్టేట్కి వస్తుందో, న్యూట్రల్గా బిహేవ్ చేసే పొజిషన్ నుంచి ఇండియాకి కూడా కష్టమయ్యే సిచ్యువేషన్ వచ్చింది అనుకుందాం sir. Because India wants Israel and India also has to support Iran. ఏదో ఒక పాయింట్లో మేము న్యూట్రల్గా ఉండలేము అని అనుకున్న టైంలో భారతదేశానికి స్పెసిఫిక్గా హిడెన్ సైబర్ అటాక్స్ దగ్గర నుంచి, ఆయిల్ ప్రైసెస్ విపరీతంగా పెరిగిపోవడం దగ్గర నుంచి ఎకానమీ కొలాప్స్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉందా?
లేదు, ఎందుకంటే ఆయిల్ ట్రేడ్లో ఇరాన్కి అంత పెద్ద షేర్ లేదు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ మీద బ్యాన్ ఉంది కంప్లీట్గా. కానీ స్ట్రీట్ ఆఫ్ హోర్మూజ్ అంటాం మనం, ఒకవైపు సౌదీ అరేబియా, ఇంకోవైపు యమన్, ఒమాన్, వీళ్ళందరూ నడిమించి ఇరాన్ పక్క నుంచి ఒక స్ట్రేట్ ఆఫ్ హోర్మూజ్ అని చెప్పి చిన్న ఒక వాటర్వే ఉంది. దాని నుంచి ఆల్మోస్ట్ అరవై శాతం వరల్డ్ ఆయిల్ అక్కడి నుంచి ఫ్లో అవుతుంది, ఆయిల్ పెద్ద పెద్ద ట్యాంకర్లో. ఇరాన్ దాన్ని ఆపారనుకోండి మొత్తం కొలాప్స్ అయిపోతుంది ఆయిల్ మార్కెట్. కానీ ఒకవేళ ఆయిల్ మార్కెట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఇప్పుడు రేపటి కోసం ఇవాళ కొనం మనం, నెక్స్ట్ వన్ ఇయర్కు ఉన్న కాంట్రాక్ట్ మనం సైన్ చేసుకుంటాం ఆల్రెడీ. మనాని కాదు ఏ దేశమైనా, ఇప్పుడు సౌదీ అరేబియా కానివ్వండి, అరామ్కో కానివ్వండి, అట్లాంటి కంపెనీస్తో ఒక నెక్స్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్కి అగ్రిమెంట్ ఇప్పుడే సైన్ చేసుకుంటాం. పర్ బ్యారెల్ మాకు అరవై డాలర్, అరవై రెండు డాలర్, డెబ్బై డాలర్లు, లేకుంటే యాభై ఐదు డాలర్, డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటుంది క్రూడ్కి. లైట్ క్రూడ్, స్వీట్ ఆయిల్ అంటారు, బ్రెంట్ క్రూడ్ అంటారు, చాలా వేరియేషన్స్ ఉంటుంది అన్నమాట. మనం అగ్రిమెంట్ సైన్ చేసుకుంటాం, తెప్పించుకుంటాం, దాన్ని రీఫైన్ చేసుకుంటాం. రీఫైన్ చేసి మనం ఇండియన్ ఆయిల్ కానీ భారత్ పెట్రోలియం కానీ వీరందరూ తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ బంక్లో ఫిలప్ చేసుకుంటారు. సో రేపటికి వచ్చే వారానికి ఎప్పుడు మనం క్రూడ్ కొనం. సో మనకి ఇప్పుడు ప్రాబ్లం కూడా జరిగింది అనుకోండి, దాని ఇంపాక్ట్ ఒక ఆరు నెలల తర్వాతనే ఉంటుంది, ఇప్పుడు ఉండదు. అది కాకుండా భారతదేశం దగ్గర యూఎస్ చేసినట్లనే మనం కూడా మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్ట్రాటజిక్ రిజర్వ్స్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టాం. అంటే మంగళూరు వైపు, ఇంకోటి వైజాగ్ వైపు ఉందనుకుంటే, ఎక్కడని చెప్పట్లేదు, పెద్ద అండర్ గ్రౌండ్ ట్యాంకర్స్ తయారు చేసుకున్నాం మనం. ట్యాంక్స్ పెద్దది, చాలా పెద్దది. అక్కడ ఏం చేసుకుంటాం అంటే ఒక రిజర్వ్, ఒక ఒక నెల కోసం ఉన్న క్రూడ్ ఆయిల్ అక్కడ రెడీగా పెట్టుకుంటాం మనం.
రిజర్వ్స్ పెట్టుకుంటాం.
దాంట్లో ఎంత పెద్ద గొడవ జరిగినా కానీ మనకు నెల రోజులు, రెండు నెలల రోజులు నడిపించడానికి మన దగ్గర క్రూడ్ ఆయిల్ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఉండదు. So we will never have a problem of crude oil problem. అది కాకుండా మన దేశం మీద ఎకానమిక్ క్రాష్ అస్సలు అస్సలు ప్రసక్తే లేదు.
ఎకానమీ క్రాష్ అయ్యే అవకాశం కూడా లేదా సార్?
ఎందుకంటే Iran is not a major power, అది మనం గుర్తుపెట్టుకోవాలి.
Okay
ఇరాన్ దగ్గర ఉన్నది ఒకటి ఆయిల్ ఒక్కటే వాళ్ళ దగ్గర, ఇంకోటి వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్ స్ట్రెంగ్త్, అది ఇప్పుడు చాలా మటుకు డిగ్రేడ్ అయిపోయింది కంప్లీట్గా.
సార్, ఇప్పుడు బేసికల్గా ఇరాన్ దృష్టిలో ఇజ్రాయెల్ అనే ఒక నేషన్ ఎగ్జిస్ట్ అవ్వకూడదు అని ఒక డామినెన్స్ కోసం స్టార్ట్ చేసిన ఫైట్లో యుఎస్, యూకే, చైనా ఈ మూడు నేషన్స్లో సార్ ఏది అడ్వాంటేజ్ తీసుకొని ఆ మంటలో నిప్పులు ఆజ్యం పోయడం అంటారు చూడండి, ఆ ఆజ్యం పోసే దేశం ఏది? అండ్ పీస్ పేరుతో సైలెంట్గా పవర్ని గ్రాబ్ చేసే స్కెచ్ ఏ దేశం వేస్తుంది సార్?
మీరు యూకే, యుఎస్, ఇజ్రాయెల్ ఒక్కటే కలిసి పనిచేస్తున్నారు.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ నుంచి ఫైర్ చేసిన మిసైల్స్ మొన్న కూడా దాంట్లో ముప్పై శాతం మిసైల్స్ని కొట్టిపడేస్తుంది యూకే, యుఎస్ అండ్ కాకుండా మన జార్డన్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్.
మిగతా ఐరన్ డోమ్కి వచ్చేదాకా, ఇజ్రాయెల్ దగ్గర వచ్చేదాకా డెబ్బై శాతం మిగిలింది. దాంట్లో కూడా వాళ్ళు ఆల్మోస్ట్ తొంభై శాతం కొట్టి పడేశారు, పది శాతం మిస్ అయిపోతుంది. ఇప్పుడు మనం కూడా మన పాకిస్తాన్ జరిగినప్పుడు మీరు చూసుంటారు, ఆకాశంలో కొడుతున్న షాట్స్ ఉన్నాయి చూడండి, అదే జరుగుతుంది. మన దగ్గర ఉన్న iron dome S four hundred, అది కాకుండా దాని తర్వాత నెక్స్ట్ మన దగ్గర ఆకాష్ తీర్ ఉంది, దాని తర్వాత యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ ఉంది. నడిమిట్లో ఒక ఐదారు ఉన్నాయి మిసైల్ రేంజెస్. ఇజ్రాయెల్ దగ్గర డేవిడ్ స్లింగ్ అని ఒకటి ఉంది, that is beyond two hundred to three hundred kilometers వచ్చే మిసైల్స్ తీసుకుంటుంది. దగ్గరకు వచ్చిన వంద కిలోమీటర్ల మిసైల్ ఇది మన వాళ్ళ ఐరన్ డోమ్ చూసుకుంటుంది అనమాట. అది కాకుండా పేట్రియట్ అని చెప్పి ఇంకో ఎక్స్టెండెడ్ రేంజ్ ఐదు వందల కిలోమీటర్ ఇంకోటి ఉంది వాళ్ళది, అది అమెరికన్ టెక్నాలజీ. అది ఇది మూడు వాడుకోవడం. అది కాకుండా అమెరికా థాడ్ అని చెప్పి వాళ్ళకి ఒక సిస్టమ్ ఉంది, టీహెచ్ఏడి, అది మన ఎస్ ఫోర్ హండ్రెడ్ లాగా అనమాట. దాన్ని కూడా అమెరికా ఒక సెట్ తీసుకొచ్చి ఇజ్రాయెల్లో పెట్టారంట, చెప్పట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు.
అంటే U S is silently supporting Israel.
Has to and is doing it also. Trump చాలా క్లియర్గా చెప్పారు నిన్న కూడా, we're not fighting this war, but at the same time we're not backing out Israel, we're supporting Israel. ఎందుకంటే ఇజ్రాయెల్ అని ఒక కమ్యూనిటీ, ఈ జూయిష్ కమ్యూనిటీ యుఎస్ అని కాదు, లోకంలో ఎక్కడైనా they are the most powerful community. Finance వాళ్ళ చేతిలో ఉంటుంది, మీడియా వాళ్ళ చేతిలో ఉంటుంది. యుఎస్లో కూడా అంతే. ఏ యుఎస్ పొలిటీషియన్ కూడా జ్యూస్ని ఇగ్నోర్ చేయరు.
ఓకే.
ఆ పరిస్థితి ఇప్పుడు మన భారతదేశంలో డయాస్పోరా ఉన్నారు చూడండి, మనం ప్రొఫెషనల్స్, మన డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఉంటాం. వాళ్ళ వాళ్ళది కాదు, వాళ్ళు మీడియా కంట్రోల్ చేస్తారు. ట్రంప్ ఎక్కువ రిలీజ్ చేస్తే ట్రంప్ని దింపేస్తారు, బైడెన్ దింపినట్లు.
ఆ పవర్ ఇజ్రాయెల్కి ఉంది, జ్యూస్కి ఉంది.
ఇజ్రాయెల్ అని కాదు, జ్యూస్కి ఉంది. వాళ్ళు ఏ దేశంకైనా వెళ్ళండి మీరు, జ్యూస్ ఉంటారు అక్కడ. మన ఎప్పుడు జోకింగ్లు చెప్తారు, ఎక్కడ పోయినా మలయాళీలు కనిపిస్తారు, కేరళ నుంచి ఉన్న వాళ్ళు ఈవెన్ మూన్లో కనిపిస్తారు, అదేలాగా ఇజ్రాయేలీలు కూడా కనిపిస్తారు, జ్యూస్ కనిపిస్తారు. కరెక్ట్ అది. అది
And what about U K and China sir?
China ఇప్పుడు ఏం చెప్పారండి, U K is part of this deal anyway, okay, దా దాంట్లో డౌట్ లేదు. యూకే is with Israel అనమాట. వాళ్ళు చిన్న చిన్నగా చేసుకుంటారు.
అంటే U K is with Israel, U S is with Israel, China ఎవరికి సపోర్ట్ చేస్తుందో బయటపడట్లా.
చైనా ఎవరు చేయట్లేదు ఇప్పటికి. చైనా ఓన్లీ రెజల్యూషన్ పాస్ చేస్తుంది, మేము కండెమ్ చేస్తున్నాం, మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం. ఎందుకంటే చైనాకి భయం ఏంటంటే మేము దీంట్లో గిట్ట దడితే యుఎస్ వచ్చి అక్కడ వాళ్ళ తైవాన్ దగ్గర వచ్చి కూర్చుంటారు, యుఎస్ సౌత్ చైనా సీలో మమ్మల్ని మా షిప్ని పోనీయరు, మేము దీంట్లో గొడవ మాకు పెట్టక్కర్లేదు, వాళ్ళు ఓడిపోతున్న పార్టీ, ఓడిపోతున్న పార్టీతో మేమేం పెట్టుకోము ఇరాన్లో, వాళ్ళు ఓడిపోతారు, రేపు పారిపోతారు, ఇక ఆయన రష్యాకి వెళ్ళిపోతారు, ఎక్కడికి వెళ్తారో తెలుసో తెలియదు Khamenei, కానీ వెళ్ళిపోతారు, గాయబైపోతారని ఒక కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళు.
అంటే ఎవరికి ఇరాన్ మీద నమ్మకం లేదు ప్రస్తుతం.
లేదు, ఎందుకంటే సి ఆ రెజీమ్ పవర్ పోయింది ఇప్పుడు.
ఓకే.
వాళ్ళు ఇన్ని రోజులు ఏమనుకున్నారంటే వీళ్ళు ఇన్విన్సిబుల్ పవర్, వీళ్ళ దగ్గర మిసైల్స్ లక్ష మిసైల్స్ ఉన్నాయి, వాళ్ళు ఈజీగా ట్యాకిల్ చేసుకోండి. ఇజ్రాయెల్ ఎట్లా అంటే వాళ్ళు ఒక సంవత్సరం ప్లాన్ చేసి చేశారు ఈ ఆపరేషన్, రైజింగ్ లయన్ ఆపరేషన్, ఇప్పుడు మన జరుగుతున్న ఈ ఫైట్.